శ్రీశైలం నుంచి గండికోట వరకు పలు జలాశయాలు నిండు కుండల్లా మారాయని, చివరి ఆయకట్టు వరకు నీరు అందేలా చర్యలు తీసుకుంటామని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి హామీ ఇచ్చారు. కడప జిల్లా మైలవరం జలాశయం నుంచి ఉత్తర కాలువకు నీటి విడుదల చేశారు. జలాశయం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డితో కలిసి నలభై వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. రైతులు సంతోషంగా ఉండటమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉద్దేశమని, అందుకు కావలసిన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. మైలవరం జలాశయం నిండిన తరువాతే వచ్చే నెల పదో తేదీ నుంచి పెన్నా నదికి నీటిని విడుదల చేస్తామన్నారు.
ఇది లోపల వేయచ్చునా? లేదా? ఇప్పుడు పోయే కాలువ నార్త్ కెనాల్ నలభై క్యూసెక్కుల తరపున చొప్పున ఎంత వీలుంటే లాస్ట్ పోయేదానికోసం ఇంకా కాలువ సామర్థ్యం పెంచండి. వీళ్ళన్నట్లు కోరిక ప్రకారం ఎన్ని కావాలంటే అన్ని ప్రొక్లైన్లు పెట్టండి. నేను మాట్లాడతా, శ్రీ గారు కూడా ఒప్పుకున్నారు. మైలవరంకు గండికోట నుండి కావాల్సినంత నీళ్లు ఇప్పటికే పంతొమ్మిది టీఎంసీ, మీకు చాలా మంది తెలుసో లేదో పంతొమ్మిది టీఎంసీ చేరుకున్నాయి. రోజుకు ఒక ఒక టీఎంసీ వస్తుంది. అక్కడ శ్రీశైలము పరిగెత్తాంది, రెండున్నర లక్షలతో శ్రీశైలము, మూడు లక్షలతో నాగార్జున సాగరు, పులిచింతల నిండింది. కింద విజయవాడ దగ్గర ఉండే ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా సముద్రానికి నీళ్లు పోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆగస్టు నెలలో ఇరవై ఏళ్ల కిందట ఎప్పుడో పారింది, ఇప్పుడు మళ్ళీ ఉందంటే మనకు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అదృష్టం, రైతుల అదృష్టం. పదో తేదీ నుండి పెన్నా నది కూడా నీళ్లు వదులుతారు. ఇక్కడ ఆరు టీఎంసీ నీళ్లు నింపుతాం, ఆడ ఇరవై ఏడు ఉంటుంది. అంటే పైడిపాలానికి పోతాది, సర్వరాయ సాగర్కు పోతాయి, వామికొండకు పోతాయి, కింద వామికొండతో పాటు ఆ చిత్రావతి కూడా పోతాయి. చిత్రావతి నదికి కూడా నీళ్లు వదులుతాం. ముఖ్యమంత్రి గారు ప్రతి చెరువు మరి కుంట బాగుండాలన్నారు. మేము శ్రీశైలం నీళ్లు మనకు రావాలా, మనకు రావాలంటే కిందికి కూడా అందరికీ చేరాలా. ఈసారి పంటలన్నీ బాగా పండేదానికి అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా పురమాయిస్తారు. ఎక్కడ రైతులు ప్రాబ్లం వచ్చినా భాగస్వాములు అయ్యి పెట్టుబడి పెడితే మూడు రోజుల కల్లా వాళ్ళ పెట్టుబడి వెనక్కిపిస్తాను.